దేదీప్యమానంగా దీపోత్సవం. దీప కాంతులతో వెల్లి విరిసిన కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవస్థానం. శ్రీ శ్రీనివాస పద్మావతి బృందం వారిచే కోలాహలంగా కోలాట కార్యక్రమం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణం నాగన్నకుంటలో వేంచేసి ఉన్న శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద కార్తీకమాసం సందర్భంగా మంగళవారం దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. గురువులు కరుణాకర్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస పద్మావతి బృందం వారిచే కోలాహలంగా కోలాటం కార్యక్రమంతో భక్తులను అలరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వేదాంతం రమణాచార్యులు మాట్లాడుతూ, సాంప్రదాయానికి నిలువెత్తు రూపంగా ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ తమ తమ వంతు కృషి చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వందలు మంది భక్తులు పాల్గొన్నారని, భక్తులకు తీర్థప్రసాదాలు అందించేందుకుగాను రావిక్రింది మల్లికార్జునరావు, కొత్తూరి దుర్గరావు, పరిమి విశ్వేశ్వరరావు, వెంకటేశ్వరరావులు సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.